నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక చర్చ జరుగుతోంది. ఆంధ్రప్రదేశ్లో ప్రధానమైనటువంటి ముస్లిం జనాభా మైనారిటీస్లో ఎవరి వైపు ఉంటారు ఈసారి? ఎందుకంటే నిన్న మొన్నటి వరకు కూటమి కలవక ముందు వరకు కొంత తెలుగుదేశం జనసేనకి పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారని ఒక భావన కలిగింది. bjp వచ్చిన తర్వాత ఆ ఎఫెక్ట్ ఎంతో కొంత ఉంటుందని ఒక ఫీలింగ్ కలిగింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వర్సెస్ కూటమి అన్నప్పుడు ప్రధానంగా జగన్మోహన్ రెడ్డిని ఉంచాలా దించాలనే ఒక్క కాన్సెప్ట్ మీద ఈ ఎన్నికలు జరుగుతున్నప్పుడు మరి ముస్లింలు ఇంకా నరేంద్ర మోదీ బీజేపీని చూసి వెనకడుగు వేసే అవకాశం ఉందా, లేదంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన మాకొద్దని ఇప్పుడు తెగించి కూటమి వైపు అడుగేసే అవకాశం ఉందా? మీ పరిశీలన ఏంటి?
జాతీయ రాజకీయాలు వేరు, ప్రాంతీయ రాజకీయాలు వేరు. దేశవ్యాప్తంగా రాజకీయ ముఖ చిత్రం ఒక రకంగా ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రం ఒక రకంగా ఉంటుంది. మనం ఏంటంటే జాతీయ రాజకీయాలతో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను పోల్చి మాట్లాడకూడదు. ముస్లిమ్స్ యాటిట్యూడ్ కూడా అంతే. దేశం మొత్తం దృష్టితో చూస్తే ముస్లింల ఆలోచన ఓ రకంగా ఉంటుంది, రాష్ట్ర దృష్టితో చూస్తే అదే ముస్లింల ఆలోచన విధానం డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే మనం చూసాం, గత ఎన్నికల్లో కూడా చూసాం, ఇక్కడ స్థానికంగా వాళ్ళకి శత్రువు ఎవరు అంటే వాళ్ళ యొక్క ఆ ప్రయోజనాలను కాలరాసింది ఎవరు, ఇక్కడ ఎవరు ఉమ్మడి శత్రువు, సమాజానికి శత్రువు ఎవరు, ఆ తర్వాత ప్రత్యేకించి కమ్యూనిటీకి శత్రువుగా ఎవరు వ్యవహరించారు, వీటన్నిటిపైన వాళ్ళ యొక్క చర్చ ఉంటుంది, వాళ్ళ యొక్క ఆలోచన ఉంటుందన్నమాట. ఇప్పుడు ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ముస్లింలకు కలిగిన లాభాలేంటి, నష్టాలేంటి, దీనిపైనే ఆంధ్రప్రదేశ్ ముస్లింల యొక్క ప్రజా తీర్పు ఉంటుందన్నమాట. ఇప్పుడు బలంగా ముస్లింలకు జరిగిన నష్టాన్ని తీసుకువెళ్ళడంలో ఐదేళ్లలో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు, తెలుగుదేశం పార్టీ నాయకులు, Telugu Desam party Muslim minority cell success అయ్యాయి. ఎందుకంటే మనం చూసాం జగన్మోహన్ రెడ్డి
కానీ మోడీ సభ తర్వాత కొంత ముస్లింలు ఇంకా భయంతో అటువైపు పెడుతున్నారనే ఒక భావన.
అంటే మోడీని బూచిగా చూపించో, బీజేపీని బూచిగా చూపించో రిజర్వేషన్లు రద్దు చేస్తారనే ఒక భయం పుట్టించడం ద్వారా ముస్లింల ఓట్లు తెలుగుదేశం జనసేన కూటమికి పడకుండా కుట్ర జరుగుతుంది. మనం ఏంటంటే గత కొంతకాలంగా చూస్తున్నాం, ఎప్పుడు ఒక పది రోజులుగా కొన్ని సెక్షన్ ఆఫ్ మీడియా, ఏది అధికార పార్టీ కొమ్ముగాసే మీడియాలో డిబేట్లు కానీ ఇంటర్వ్యూస్ కానీ దేనిపైన ముస్లిం రిజర్వేషన్ల పైన ఒక పద్ధతి ప్రకారం దాన్ని ప్రజల్లోకి ముస్లింల్లోకి తీసుకువెళ్ళాలని చూసినా అది అక్కడ రిసీవ్ చేసుకుంటున్నారా లేదా అని కూడా చూడటంలా.
పుంఖాను పుంఖాలుగా వీళ్ళు మాత్రం వదిలేస్తూనే ఉన్నారు. అది ఎంత మేరకు వాళ్ళకి వెళ్తోంది అనేది వాళ్ళు ఇంకా పట్టించుకోవట్లేదు. ఆఖరి నిమిషం దాకా దీని మీదే నడుస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఇష్యూ ఏంటంటే మోడీ కానీ అమిత్ షా కానీ వేరే bjp పెద్దలు కానీ ఆంధ్రప్రదేశ్లో ప్రసంగాలు చేస్తున్నప్పుడు ఎక్కడ రిజర్వేషన్ గురించి మాట్లాడలేదు, అసలు అటు ఊసే ఎత్తలేదు. ఎందుకంటే ఇప్పుడు యాక్చువల్గా అసలు ముస్లిం రిజర్వేషన్స్ అంటే ఏంటి? అది మతపరమైన రిజర్వేషన్లకి bjp వ్యతిరేకం అంటుంది, అదేదో వాళ్ళ సిద్ధాంత ప్రాతిపదిక. అమిత్ షా ఎక్కడో చేసిన ప్రసంగాన్ని ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాల్లో వైరల్ చేస్తే
కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ముస్లిం రిజర్వేషన్లు అనేవి అది మతపరంగా కాదు, కేవలం పేదరికం ఆధారంగా ఇచ్చింది తప్ప అసలు దానికి అసలు రద్దు చేసేటువంటి అవకాశం లేదు.
అవును,
పేదరికం ఆధారంగా ఇచ్చింది తప్ప మతం అనేది కోణం ఇక్కడ ఎక్కడా కనిపించలేదు. కాబట్టి ఒకవేళ దేశవ్యాప్తంగా వాడు ఏదైనా చేయాలనుకుని ఇక్కడ మాత్రం అసాధ్యం అనేటటువంటి విధంగా అయితే కొన్ని విశ్లేషణలు వినిపిస్తున్నాయి.
ఇది ఒకళ్ళు కాదు, అన్ని పార్టీలు అదే చెప్తున్నాయి. ప్రజల్లోకే ముస్లింల్లోకి అది బలంగా వెళ్ళటానికి కూడా కారణం అదే, వాస్తవం అదే. కాబట్టి మొన్న మీరు చూశారు, జగన్మోహన్ రెడ్డి ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా ఈ విషయమే చెప్పాడు. ఏమని? ఇక్కడ రిజర్వేషన్లకు డోకా లేదు, మతపరమైన రిజర్వేషన్లు కాదు ఇది. ఇక్కడేంటి వాళ్ళు ఉన్నారు కదా, షేకులు కానీ సయ్యద్దులు కానీ కొన్ని కుల కొన్ని పెద్ద ఆర్థికంగా బలోపేతం ఉన్నటువంటి ముస్లిం వర్గాలకు లేవు ఇక్కడ రిజర్వేషన్లు. అలాంటిది ఇక్కడ ఎవరికి ఆ దూదేకులు కావచ్చు, ఇంకా వేరే పేదరిక ప్రాతిపదికన ముస్లింలకే ఇక్కడ రిజర్వేషన్లు అమలవుతున్న సందర్భంలో దేశవ్యాప్తంగా వచ్చినా దీన్ని అంటుకునే అవకాశం లేదనమాట. కాకపోతే దీన్ని బూచిగా చూపించి తెలుగుదేశంకి ఓట్లు పడకుండా చేయాలన్న కుట్ర నడుస్తోంది. అది సక్సెస్ అవుతుందా అంటే నమ్మకం తక్కువ.
ముస్లిం సంఘాలతోనూ పెద్దలతో కూడా చంద్రబాబు విస్తృతంగా చర్చలు జరపటం, భేటీలు జరగటం అనేది మనం చూస్తున్నాం. పైగా ఐదేళ్ల నుంచి గట్టిగా పోరాడుతున్న ముస్లిం సంఘాల నేతలు కూడా ఈసారి బహిరంగంగా మీడియా ద్వారా, సోషల్ మీడియాలో కూడా విస్తృతంగా మా మద్దతు కూటమికి అంటూ కూడా ప్రచారం చేస్తున్నారు. సో ఈ ఇది ఎలా అంటే లాస్ట్లో చంద్రబాబు కొంత తన చాణక్యం ప్రదర్శించి కొంత డ్యామేజ్ కాకుండా చూసుకునే ప్రయత్నం, తన దగ్గర నుంచి వెళ్ళిపోకుండా చూసే ప్రయత్నం చేస్తున్నాడు అనుకోవచ్చా?
అంటే ఇది డ్యామేజ్ కంట్రోల్ కాదు, ఇది ఆ కుట్రలని భగ్నం చేయడం.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, ఏ కుట్ర అయితే పన్నారో ఆ కుట్రను భగ్నం చేయటం దిశగా పదిహేడు ముస్లిం మైనార్టీ సంఘాలు సమావేశమై వాళ్ళు తీర్మానం కూడా చేశారు. ఎందుకు తెలుగుదేశం పార్టీకి, జనసేనకి, కూటమికి తమ మద్దతు ఇస్తున్నాం, ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ముస్లిం సమాజం పైన జరిగిన అణచివేతను స్పష్టంగా చెప్పుకుంటూ ఆ తీర్మానాల్లో ఇచ్చారు. ఏది అబ్దుల్ సలాం సామూహిక ఆత్మహత్యల దగ్గర నుంచి నంద్యాలలో ఏ విధంగా రైలు పట్టాలకి కట్టేసి భార్యని, ఇద్దరు పిల్లల్ని ఒక ముస్లిం ఏ ముస్లిం సూసైడ్ చేసుకోవాలనుకోడు, ఖురాన్ ఆత్మహత్య మహాపాపం అని చెప్తుంది. అలాంటిది ఎంత తీవ్రమైన వేధింపులకు గురైతే నంద్యాలలో అబ్దుల్ సలాం అంత సామూహిక ఆత్మహత్యలకు తలపడ్డాడు. మిస్బా ఎందుకు ఆత్మహత్య చేసుకుంది? పదేళ్ల పిల్ల, క్లాసులో ఫస్ట్ రావటమే మిస్బా చేసిన నేరమా? ఆ కుటుంబానికి ఎంత అన్యాయం జరిగింది. అక్కడే కాదు, అక్కడ దాచేపల్లిలో కానీ, గుంటూరులో కానీ, రాజమండ్రిలో కానీ ముస్లిం ఆడబిడ్డల పైన అత్యాచారాలు, గ్యాంగ్ రేపులు. తన బిడ్డకి అత్యాచారం చేసిన వాడిని శిక్షించమని అడిగితే పైపెచ్చు ఆ పిల్లయే ఆ వీడియోలు తీసి బాత్రూంలో స్నానం చేసి వైరల్ చేస్తామని ఆ తండ్రిని బెదిరిస్తే అతను ఎస్పీ కార్యాలయం ముందు సూసైడ్ చేసుకోవాల్సిన పరిస్థితి మనం చూసాం. నెల్లూరులో ముస్లింల ఇళ్ళు కూల్చేశారు, ముస్లింల యొక్క భవనాలని కూల్చివేత ఎక్కడ? నెల్లూరులో. అసలు పిన్నెల్లి నీకు తెలుసు, ఎక్కడ? మన దగ్గర పల్నాడులో పిన్నెల్లిలో ముస్లిం కుటుంబాలు వందలాది కుటుంబాలను గ్రామ బహిష్కారం చేశారు.
అవును.
వాళ్ళ భూములు బీళ్లు పెట్టారు, తోటలు నరికేశారు, అసలు బోర్లు కోసేశారు. అది ఎంత మహాపాపం. బోర్లు అంటే మామూలుగా భూగర్భంలో నీళ్లు తీసుకొచ్చి అతను పండించుకుని తోట చేసుకునే దాన్ని ఆ బోర్లు ధ్వంసం చేశారంటే ఎంత దమనకాండ ఈ ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మైనార్టీల పైన జరిగిందో మనం చూసాం. పథకాలన్నీ నిలిపేశారు కదా. ఏది పదిహేడు పద్దెనిమిది స్కీములు రద్దు చేశారు. ఎవరి? ముస్లింలై. రంజాన్ తోఫా ఆపేశారు. ఆ మౌజన్లు ఇమాములకి జీతాలు కూడా ఇవాళకి ఏడు నెలలు జీతాలు పెండింగ్ ఉన్నాయి. చంద్రబాబు హజ్ హౌసులు కట్టాడు. అంతకుముందు ఉమ్మడి రాష్ట్రం ముఖ్యమంత్రిగా తొమ్మిదేళ్ళు చేసినప్పుడు ఇక్కడ హైదరాబాద్లో హజ్ భవన్ కట్టింది ఆయనే. హజ్ యాత్రకి డబ్బులు ఇవ్వటం బిగించేసింది ఆయనే. ఇప్పుడు మనకు తెలుసు ఉర్దూని రెండవ భాషగా ప్రకటించటం కానీ, ఉర్దూ యూనివర్సిటీ నెలకొల్పడం కానీ, ఇప్పుడు మొన్న ఐదేళ్ళు ఆంధ్రప్రదేశ్ విభజిత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మరి రెండు చోట్ల హజ్ హౌసులు కడితే కనీసం అవి కంప్లీట్ చేయలేదు. తొంభై ఐదు శాతం కంప్లీట్ అయినటువంటి కర్నూలులో బిల్డింగ్ కానీ, కడపలో బిల్డింగ్ కానీ, విజయవాడలో బిల్డింగ్ కానీ ఫైవ్ పర్సెంట్ నిధులు కూడా జగన్మోహన్ రెడ్డి ఇవ్వకుండా హజ్ హౌస్లు అలా పాడు పెట్టాడంటే, బీళ్లుగా మార్చాడంటే ముస్లింలు అదే కాదు, మసీదులకి మరమ్మతులు కానీ, షాదీఖానాలకి రిపేర్లకు కానీ నీకు ఐదేళ్లల్లో పన్నెండు వందల కోట్లు అప్పట్లోనే ఇచ్చారు. ఏది? ముస్లింల సంక్షేమానికి, ముస్లింల స్వయం ఉపాధికి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నేను ఈ స్కీములు పెట్టాను ముస్లింలకి అని చెప్పుకునే పరిస్థితి లేదు. రిజర్వేషన్లే ఇప్పుడు ఆయన ఏదో బయట వస్తాయి అనుకుంటున్నాడు. అది నువ్వు తెచ్చింది కాదు కదా, రిజర్వేషన్లు నువ్వు పెట్టినవి కాదు. బీజేపీని బూచిగా చూపించి ముస్లిం ఓట్లను ఏదో లాక్కోవాలన్న ఆ కుతంత్రం కావచ్చు, కుట్ర కావచ్చు, సక్సెస్ అవుద్దని మనం అనుకోలేము.